నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే అండి.
సో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు Posani Krishna Murali ఎంత హల్చల్ చేశాడో మనందరికీ తెలిసే విషయమే. మాట్లాడితే చాలు ప్రెస్ మీట్లు పెట్టడం, చంద్రబాబుని లోకేష్ని దూషించడం, ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అలా చేశాడు. కానీ ఎన్నికలు అయిపోయాయి, ఇప్పటి వరకు కూడా ఆయన ఎక్కడా నోరు మెదిపినటువంటి సందర్భం లేదు. అలా వాళ్ళని తిట్టినందుకు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఆయనకి పదవి ఇచ్చారని కూడా విన్నాము. మరి ఇప్పుడు ఎన్నికల తర్వాత ఆయన మాట్లాడకపోవడాన్ని, కనిపించకపోవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు మేడం?
Posani Krishna Murali, ఈయన సైకో మురళి కూడా అంటారు ఈయన్ని, తర్వాత మెంటల్ కృష్ణ అంటారు ఈయన్ని, చాలా ఉన్నాయి ఈయనకి పేర్లు. నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు చాలా కష్టపడి పైకి వచ్చాడు ఇండస్ట్రీలో. ఆయన పరుచూరి బ్రదర్స్ దగ్గర పనిచేసి తర్వాత ఎంఫిల్ కూడా చేశాడు అబ్బాయి. చేశాక చాలా చదువు గురించి కూడా చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు, ఏదో చదివేస్తాను అనుకుని ఆయన. సో మీరు చెప్పినట్టుగా ఒక కాలంలో బాగానే ఉన్నాడు, తర్వాత తెలుగుదేశంలో ఉన్నాడు ఆయన, సవ్యంగానే ఉన్నాడు కొంతకాలం వరకు. అయితే ఎప్పుడైతే ఈ వైసీపీలో చేరారో, అంటే వైసీపీలో చేరేసరికి అందరికీ ఏమైనా బ్యాలెన్స్ తప్పుతుందేమో మనకు తెలియదండి. ఎందుకు చెప్తున్నా అంటే మీరు చూసుకుంటే వైసీపీలో చేరాక అందరికీ నోర్లు మారిపోయాయి చూసారా, కంపు నోర్లు అయిపోయాయి. మరి అంతవరకు చక్కగా ఉన్న వాళ్ళందరూ కూడా బూతులు మాట్లాడటం మొదలుపెట్టారు, తిట్టడం మొదలుపెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ లేకుండా ఇవన్నీ జరగవు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి సైకాలజీ ఏంటి ఫస్ట్ అందరూ తెలుసుకోవాలి. ఆయన సైకాలజీ మీద కూడా ఎవరైనా రీసెర్చ్ చేస్తే బాగుంటుంది. అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీద ఒక రీసెర్చ్ చేయాలండి. ఎందుకంటే ఇంతమంది సైకాలజీ మార్చి, ఇంతమందిని అంటే వాళ్ళ మెంటాలిటీ మార్చి, వాళ్ళ పందా నుంచి వాళ్ళని వేరే పందాలోకి తీసుకొచ్చి అందరూ కూడా బూతులు తిట్టించడం అనేది చాలా చిత్రమైన విషయం. ఇది ఎవరైనా మంచి చేస్తే సంతోషిస్తారు. ఇక్కడ ఎదుటి మనిషి నాకు నచ్చని వాళ్ళని తిడితే నేను ఆనందపడతాను అంటే అది ఆ మానసిక స్థితిని ఏ రకంగా తీసుకోవాలి. నిన్న నిన్న కూడా ఎవరో జాలి పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి మీద. పాపం జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, ఓడిపోయినందుకు కాదు, అంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఓడించేశారు అని. సరే, చుట్టూ ఉన్న వాళ్ళు ఓడించేశారంటే చుట్టూ ఉన్న వాళ్ళు చేసిన పనుల వల్ల ఆయన ఓడిపోయాడు అనుకుందాం. చుట్టూ ఉన్న వాళ్ళు చేసిన పనులు నీ మీద రిఫ్లెక్ట్ అవుతున్నాయంటే, అంటే వాళ్ళు తిడుతుంటే నీకు తెలుస్తాయి కదా, నీకు ఇంటెలిజెంట్ రిపోర్ట్స్ ఉంటాయి కదా. సో ఆ రకంగా ఈ Posani Krishna Murali కూడా మరి ఆయన ట్రాప్లో ఈయన పడ్డాడా, ఈయన ట్రాప్లో ఆయన పడ్డాడా దేవుడికి తెలియాలి. కానీ అదేదో గొప్ప అనుకున్నాడు. ఓ తిట్టడం, మీరు చెప్పినట్టుగా రోజు పొద్దున్న లేస్తే ప్రెస్ మీట్ పెట్టడం, తెలుగుదేశంలోని చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళని తిట్టడం, అంటే అదొక అది కూడా ఒక జబ్బేమో నన్ను అడిగితే. వాళ్ళు తిట్టకపోతే నాకు రోజు గడవదు అనుకుంటే,
అంటే మీరన్నట్టు వైసీపీలోకి వెళ్ళాక ఎందుకు చాలామంది ఎలా అవుతారు అన్నారు కదా. సో అలా వాళ్ళు నోరు పారేసుకుంటేనే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడతాము, మాకు అలాంటి పదవులు వస్తాయి, లేకపోతే ఆయన్ని ప్రసన్నం చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే ఇలా తిడతారు అని కూడా విన్నాము. సో ఈయన కూడా అలానే చాలాసార్లు తిట్టడం జరిగింది. మరి దానికి తగ్గట్టే ఫిల్మ్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఆయనకి ఇచ్చారు. సో మరి ఆ పదవికి ఆయన ఎంతవరకు న్యాయం చేశారు అనుకోవచ్చు? మనం చూసాం జగన్మోహన్ రెడ్డి హయాంలో చిరంజీవి గారు, ప్రభాస్ గారు వీళ్ళందరూ కలవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎంత అవమానం జరిగింది అని చెప్పి, ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా కలవడం జరిగింది. సో ఈయన విషయానికి వచ్చినట్టయితే మరి ఈయన ఎంతవరకు ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగాన్ని విస్తరించేందుకు ప్రయత్నాలు చేశారు అంటే ఏం చెప్తారు?
మీరు చెప్పినట్టు పదవి పదవి వచ్చింది ఆయనకి. పదవి ఎప్పుడు వచ్చిందండి? ఈయనకి చాలా కాలం పదవి ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు గమనిస్తే ఈయన వాళ్ళకు వచ్చింది వీళ్ళకి వచ్చింది చాలా బాధపడిపోయాడు. ఈయనకు వస్తుంది అనుకున్న టైంలో ఈయనకి ఎప్పుడూ రాలేదు పదవి. ఈయన చాలా సార్లు వాళ్ళకు వచ్చి నాకు రాకపోయినా పర్వాలేదు అని మాట్లాడేవాడు తప్ప, అంటే నాకు రాలేదని ఆవేదన చెందాడు ఆయన. ఆవేదన ప్రెస్ మీట్స్లో ఆయన బయట పెట్టుకున్నాడు కూడా. ఆ తర్వాత ఎప్పటికో ఈయనకి పదవి వచ్చింది. ఈయన అనుకున్నవేవి రాలేదు పదవులు. ఆఖరికి ఆ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయనకు వచ్చినప్పుడు ఆయన చేసింది శూన్యం. అక్కడ ఆ పదవిలో ఉండి ఆయన చేసిన పనులు శూన్యం. అర్థమైందా మీకు? కాకపోతే ఏం చేశాడంటే తిట్టడం ఒక్కటే ఆయన చేసిన పని. దానికి జీతం తీసుకున్నాడు ఆయన. ఆ జీతం తీసుకోవటమే కాకుండా మీరు చెప్పినట్టు చిరంజీవి గారు వీళ్ళందరూ సినిమా పెద్దలు వెళ్ళినప్పుడు ఎప్పుడైతే ఆయన దండం పెట్టారో ఆయన ప్రతి నమస్కారం చేయలేదో దానికి ఇటీవల ఒక వివరణ కూడా ఇచ్చాడు ఈ Posani Krishna Murali గారు. ఆయన అలా దండం కాదు ఆయన పెట్టింది, చిరంజీవి మేనరిజమ్స్ ఉంటాయి కదా, ఆ మేనరిజమ్స్లో ఆయన ఇట్లా చేతులు ఊరికే ఇట్లా అన్నాడు అని దానికి వివరణ ఇచ్చాడు. ఎందుకంటే మరి ఈయనకి అట్లా తోచిందనమాట మన పోసాని గారికి. మరి అది కూడా అలా వివరణ ఇవ్వకపోతే ఆ పోస్ట్లో ఉండి మళ్ళా జగన్మోహన్ రెడ్డి చేత చివాట్లు తినాలి కదా. కాబట్టి ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే అసలు జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి మీద డాక్టర్లకైనా చూపించాలండి భారతీరెడ్డి గారు, లేదు ఆయన మీద ఒక పిహెచ్డి అయినా చేయించాలి. రెండింటిలో ఏదో ఒకటి జరగాలి తప్పకుండా. ఎందుకంటే ప్రజలు జాలి పడతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని ప్రజలు నమ్ముతారు మళ్ళా. నేను నిజంగా చెప్తున్నా, ఇరవై తొమ్మిది నాటికి జనాలు మారారనుకోండి నష్టం వాళ్ళకే. అప్పుడు డెఫినెట్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మళ్ళా వస్తుంది. అసలు ఇప్పుడు ఈ ఇరవై ఏడు ప్యాలెస్లు, ఇరవై ఆరు ప్యాలెస్లు ఏవైతే అక్రమంగా కట్టారో ఇవన్నీ పూర్తవుతాయి. అదేంటది రిషికొండ ప్యాలెస్ మళ్ళా రీకన్స్ట్రక్షన్ చేసినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు. ప్రజల ఆస్తులు ఇప్పటికే ఎంత దోచుకున్నారో మనం చూసాం. ఓ పక్క పెద్దిరెడ్డి కావచ్చు, ఓ పక్క సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, మరో పక్క మిగతా వాళ్ళు కావచ్చు.
మీరు అన్నట్టు మేడం ప్రజల ఆస్తులను దోచుకోవడంతో పాటు కూడా అప్పుడు Posani Krishna Murali ఒక మాట అన్నాడు, రామ్ గోపాల్ వర్మని చంపడం కోసం ఇటు లోకేష్, చంద్రబాబు గారు వీళ్ళందరూ ప్రయత్నాలు చేస్తున్నారు, నాకు కొంత సమాచారం అందింది అని చెప్పి కూడా కొన్ని ఆరోపణలు అయితే చేశారు. ఇప్పుడు ఆ ఆరోపణలు నిజమని నిరూపించుకోవాల్సిన పరిస్థితి లేదు అంటే మరి ఆయన మీద ఏమైనా యాక్షన్ తీసుకోవచ్చు అంటారా? అలాగే ప్రభుత్వం ఉన్నప్పుడు నామినేటెడ్ పదవులు పొందిన వాళ్ళు మరి ప్రభుత్వం అయిపోయినాక రాజీనామా చేయాలి, కానీ ఆయన చేయలేదు. మరి ఆయనపై మరి ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందంటారా? ఆయన చేస్తారా చేయరంటారా? మరి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏం చెప్తారు?
ఒకటి మీరు చెప్పినట్టుగా నామినేటెడ్ పదవికి ఎవరైనా సరే రిజైన్ చేసేయాలండి. అది యాక్చువల్గా అది అది ఒక పద్ధతి అన్నమాట. పద్ధతి ప్రకారం ఆయన ఇప్పటికే చెయ్యాలి. ఎందుకంటే సిగ్గుపడాల్సిన విషయం, నువ్వు ఏ ప్రభుత్వాన్ని అయితే తిట్టావో ఆ ప్రభుత్వంలో ఇంకా కొనసాగుతావా, జీతం తీసుకుంటావా? నీకు అసలు జీతం ఎందుకు ఇవ్వాలి? నాలుగో తారీఖు తోటి నీ ప్రభుత్వం పని అయిపోయింది. అయిపోయాక ఐదో తారీఖు ఆరో తారీఖు నువ్వు రిజైన్ చేయాలి, చేయలేదు. సో ప్రభుత్వం తీసే అధికారం ఉంటుందండి. ఆ పదవిలోంచి ఆయన తప్పించే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆయన మీద ఎటువంటి చర్యలు ఉంటాయి? ఖచ్చితంగా ఆయన మీద చర్యలు తీసుకోవచ్చండి. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఆయన ఏవైతే ప్రూఫ్లు ఉన్నాయన్నారో వర్మ గారిని, అదే రామ్ గోపాల్ వర్మని చంపటానికి ఆ ప్రూఫ్లు చూపించమనండి. ఇప్పుడు ఆయన ఏవైతే ఎలిగేషన్స్ చేశారో ఆ ఎలిగేషన్స్కి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అన్నారు కాబట్టి ఆ ఆరోపణలకి, ఆయన చేసిన ఆరోపణల మీద ఆయన దగ్గర ఉన్న ఆధారాలను బయట పెడితే అప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం తప్పకుండా చర్య తీసుకుంటుంది. అది లోకేష్ దగ్గర, లోకేష్కి సంబంధించి ఉన్నాయా, ఎవరికి సంబంధించి మీ దగ్గర ఉన్నాయి, మీరు బయట పెట్టండి. లేదు మీరు చేసిన తప్పుడు ఆరోపణలను తెలిసింది అనుకోండి, మీరు ఇంతకు ముందు మాట్లాడిన మాటలకు కూడా మీ మీద వంగలపూడి అనిత గారు చర్య తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ వంగలపూడి అనిత సోషల్ మీడియాలో ఎవరెవరు ఏమేం చేశారో ఆవిడ అన్నీ ఇవాళ బయటకు తీస్తున్నారు. తీసి వాళ్ళకి నోటీసులు పంపించడమే కాకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా పోసాని కృష్ణమురళికి ఏ రకంగా చూసుకున్నా శిక్ష పడే అవకాశం ఉందండి. ఇప్పుడు నోరు మూసుకుని ఎక్కడున్నాడు? ఇప్పుడు ఎందుకు నోరు మూసుకుని లోపల కూర్చున్నాడు? ఖచ్చితంగా గెలుస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పిన వీళ్ళందరూ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టట్లేదు? ఊ అంటే ప్రెస్ మీట్, ఆ అంటే ప్రెస్ మీటు, బూతులు మాట్లాడటానికి ప్రెస్ మీట్లు పెట్టారు కదా. ఇప్పుడు ఓడిపోయినందుకు మీరందరూ సంజాయిషి ఇచ్చుకోండి. మీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయారు? మీ వల్ల ఓడిపోయారా? ఆయన చేసిన తప్పిదాల వల్ల ఓడిపోయారా? ప్రజలు ఎందుకు ఓడగొట్టారు? ఆ విషయాలు చెప్పాలి ఆయన బయటకు వచ్చి. చెప్పట్లేదంటే ఆయన ఆయనకి మాట్లాడటానికి భయం అనమాట. ఇప్పుడు నిన్నటి వరకు నోరు పడేసుకున్నాడు, వాళ్ళు మాట్లాడటానికి నీ దగ్గర సరుకు లేదు. కాబట్టి నువ్వు శిక్షకి రెడీగా ఉండు, అంతే.
Thank you so much.